నిఖిల్, అనుపమజంటగా నటించిన Kartikeya-2 సినిమా ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా జాతీయ పురస్కారానికి ఎంపిక కావడంపై చిత్ర పరిశ్రమలో ఆనందం వెల్లివిరిసింది. People's Media Factory, Abhishek Agarwal Arts సంస్థలు సంయుక్తంగా నిర్మించిన ఆ చిత్రానికి రికార్డులతో పాటు అవార్డులు రావడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన వేడుకలకు ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్తో పాటు అక్కినేని నాగచైతన్య, దర్శకుడు చందు మొండేటి సహా పలువురు సినీ నిర్మాతలు, నటీనటులు హాజరై కేక్ కట్ చేసి సంబురాలు జరుపుకున్నారు. జాతీయ పురస్కారం రావడంపై నటీనటులు, నిర్మాతలకు అభినందనలు తెలిపారు.
సంకల్పబద్ధమీ హృదయం లేదు మరణ భయం, లేదు మరణ భయం, లేదు మరణ భయం. వంచితమే లోకహితం, ఇది సుమృత వ్రతం, ఇది సుమృత వ్రతం, ఇది సుమృత వ్రతం. వంచితమే లోకహితం, ఇది సుమృత వ్రతం, ఇది సుమృత వ్రతం, ఇది సుమృత వ్రతం. రక్ష రక్ష పాహి పాహి పరమానంద, హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద.
హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద.
Zavaltam Servanda Maham Suranda Mishma.